మహాపరిశుద్ధుడను ప్రేమగల తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ఈ మధ్యాహ్న కాలమందు దేవాయ ప్రాంతాల నుండి సన్నిధి పరులైన వారిని మీరు తోడుకుని వచ్చిన వారై ఉన్నారు. దేవా, ఇదిగో సన్నిధి గురించి దేవా ఎప్పటికప్పుడే మా ప్రభువా నాయనా మేము నేర్చుకోవడానికి ఎన్నో తరుణాలు ఇచ్చావు. అయితే ఇది నాన్న Bible Mission అనుభవమే సన్నిధి. ఆ సన్నిధి అనుభవాన్ని ఈ భూలోకానికి దించివేశావు గనుక నీ దీన దాసురాలైన నన్ను నిలబెట్టుకుని నీ బిడలకు ఏ యొక్క వాక్య వర్తమానం అవసరమో ఆ వాక్య వర్తమానాన్ని మీరు అందించమని నిలబడేది నీవైతే మాట్లాడిన ఆత్మన్నావు గనుక నీ ఆత్మ ద్వారా అనేక మాటలను వినగల చెవులను, గ్రహింపగల మనస్సును, చూడగల కన్నులు వచ్చిన వారికి, వినుచున్న వారికి, గ్రహించుకుంటున్న వారికి ఎట్టి రీతిగా చెప్పాలంటే జ్ఞానం నాకు ఇచ్చి భక్తులైన వారిని మా మధ్యకు తోడుకుని వచ్చి మీరే బోధించమని మా మంచి బోధకుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఏదెను వనములో ఏ దైవ సన్నిధి, ఏదెను వనములో ఏ దైవ సన్నిధి ఆదాము
ఆదామవలను ఆవరించేను, ఆదామవలను ఆవరించేను.
ఆదాము ఆవరించెను,
ఆ దివ్య సన్నిధి అరుదించే మనకు, ఆ దివ్య సన్నిధి అరుదించే మనకు, ప్రభు రూపు మనయందు పొదుగుట కొరకు, ప్రభు రూపు మనయందు పొదుగుట కొరకు.
బైబిలు
మిషను ప్రభువే స్థాపించెను,
బైబిల్
మిషను ప్రభువే స్థాపించెను. వేరే చోటన లేని పేరు పెట్టేను, వేరే చోటన లేని పేరు పెట్టేను.
కూడి చేరవచ్చిన మీ అందరికి మరొకసారి నా నిండు వందన మరణాతలు. మరి దైవజనుడైన దేవదాసయ్య గారి యొక్క సన్నిధి సాధనం కలిగిన ఆయన, సన్నిధి భక్తి కలిగిన ఆయన, అలాంటి సన్నిధి కలిగినటువంటి మరి దైవజనుడైన దేవదాసయ్య గారికి ఈ మిషన్ను ఎక్కడిచ్చారంట? సన్నిధిలో ఉండగా ఇచ్చారంట. సన్నిధి పరులైన వారులారా, సన్నిధిలోనికి రాగానే మీరేం కలిగి ఉండాలంట? మనోనిదానం కలిగి ఉండాలంట. ఏ నిదానం?
అనుభవము అండ్ మీ అనుభవాలు నిప్పితే మరి నాకన్నా ఎక్కువ మీరు చెప్పగలరు. ఎందుకంటే ప్రతి మానవునికి ఒక్కొక్క అనుభవం ఉంది. అయితే బైబిల్ మిషన్కు సన్నిధి అనుభవం ఉంది. ఏంటి సన్నిధి అనుభవం? ఈ సన్నిధి యొక్క రహస్యం ఏంటి? ఈ సన్నిధిలోనికి ఎవరైనా రావచ్చంట అండి. అండ్ కులం ఎక్కువైన వారు, తక్కువైన వారు, మతం ఎక్కువైన వారు, అండ్ డబ్బులున్న వారు వీళ్ళు మాత్రమే రావాలని లేదు. కానీ ఇందులోకి పేదలైన వారు, గొప్పవారు, చిన్నవారు, ఎలాంటి వారైనా ఈ సన్నిధిలోనికి ఏం చేయొచ్చంట? రావచ్చు. ఈ సన్నిధిలోనికి వచ్చిన మనము మొదటిగా ఏకాంతము కలిగి ఉండాలి. ఏకాంతం అండి, ఏకాంత స్థలము కోరుడి, దేవుని ప్రార్థింప ఏకాంత స్థలము చేరి మోకాళ్ళ మీదుండి లోకాశను మర్చిపోవడమే ఈ సన్నిధి అనుభవం. అయితే దైవజనుడైన దేవదాసయ్య గారు ఉన్న కాలములో చివరి గడియలో అంట మరి అయ్యగారు సన్నిధి ఇక ఈ భూలోకములో విడిచిపెట్టాలనుకున్నప్పుడు బైబిల్ క్లాసులు ఏర్పాటు చేశారంట. బైబిల్ క్లాసులు ఏర్పాటు చేస్తే దేవుడు దైవజనునికి చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, ఇక్కడ ముగ్గురు సన్నిధి పరులను ఏర్పాటు చేయాలి. మరి ఆ ఏర్పాటు ఎవరెవరు సిద్ధపడున్నారో వారిని పేర్లు రాయిపించుకోండి అని చెప్పేసి అన్నారంట. అప్పుడు ప్రభు మాటలు బట్టి దైవజనుడైన దేవదాసయ్య గారు ఆ పనివారుల కూటములో మరి సన్నిధి పరులు ఎవరు కావాలి అని అనుకుంటున్నారని వారిని అడిగినప్పుడు మరి మొదటిగా సన్నిధి పరులైన వారు ఏ జానయ్య గారు, బియ్యయ్య గారు, ఇంకా అండి శాంతరాజయ్య గారు, ముగ్గురు సన్నిధి పరులను దేవదాసయ్య గారు ఏర్పాటు చేశారంట. ఈ ముగ్గురు పని ఏంటి? దేవదాసయ్య గారికి పరిచయం చేయడం, దేవదాసయ్య గారి మాటను ఏం చేయడం, రాసుకోవడం, చదువు లేని వారికి పంచిపెట్టడం. మరి ఇక్కడ ఎంతమంది చదువు రాదు? చేతులు పైకెత్తండి సన్నిధి పరులైన వారులారా. మరి ఏమాత్రం సిగ్గుపడద్దు, చదువు రాని మీరే గొప్ప జ్ఞానులు. ఎందుకంటే దువ్వ గ్రామంలో మరి ఒక ఆవిడ ఉండేదంట. మరి ఆవిడ పేరు కూడా కాంతమ్మ గారే. ఆవిడ ఏం చేసేదంట? ప్రార్థనకి అండ్ పగలంతా ఊడుపుకెళ్ళిపోయి సాయంత్రం మాటలు ప్రార్థనకు వచ్చేవారంట. దైవజనుడైన దేవదాసయ్య గారు ఉన్న కాలంలో మరియమ్మ మామగారని మా అత్తయ్య గారు వాళ్ళ అమ్మగారు, మరి ఆవిడ సన్నిధి పరురాలప్పుడు. అయితే మరి అక్కడ ఉన్నటువంటి అనుభవం ఏంటంటే, కృపావరం అయ్యగారంట బోధిస్తుంటే మరి అయ్యగారు పాటలు పాడేవారంట. ఈ పాటలు పాడినప్పుడు అండి ఏకాంత స్థలములో చిన్న పల్లవి తప్పు వచ్చినా ఆ చదువురాని ఆవిడంట కళ్ళు మూసుకుని పాడేసేదంట. అయ్యగారండి ఇదేమవుతుంది, ఒక్కసారిని ఏం చేసేదంట, బాగా గుర్తు పెట్టుకునేదంట. చూడండి, ఈ దినాన్న చాలా మంది యవనస్తులు, చాలా మంది కన్యకులు సినిమాలో చూసినవన్నీ తల మీదకి ఒంటి మీదకి ఎలాగొచ్చేస్తున్నాయో అప్పట్లోనంట సన్నిధిని ఇంటేనే ఒంటిలోకి వచ్చేసేదంట. ఏంటది? సన్నిధి. అందుకే కదా దైవజనులు దేవదాసయ్య గారు ఏమన్నారు, సన్నిధిలో నీవు ఉంటే సన్నిధి నీలో ఉంట. చూసారా ఎంత బాగా వచ్చేసేదంటే ఆ యొక్క పెద్ద పల్లవిలు కలిగినటువంటి పాట, పెద్ద చరణాలు కలిగినటువంటి పాట ఈవిడ ఎలా పాడేసేదంట? ఆవలీలగా పాడేసేదంట. చదువు రాని వారికి సన్నిధి అండి ఏమీ తక్కువేం కాదు, భయపడవలసిన అవసరం ఏమీ లేదు. చదువు రాని వారికి దేవుడు ఏమిస్తాడంట? చదువునిస్తాడంట. ఈ సన్నిధి అలాంటి గొప్ప సన్నిధి భూలోకములో ఎంతో మంది ఎన్నో సంఘాలు స్థాపిస్తే దేవదాసయ్య గారు బైబిల్ మిషన్ ని ఎందుకు స్థాపించమంటున్నావు ప్రభువా అని అడిగితేనంట ఏమని పాడుకున్నారు అప్పుడు? కొత్త విషయము లేనిదేయి కొత్త మిషనులెందుకు రావలెను, కొత్త విషయములు లేనిదేయి కొత్త మిషనులెందుకు రావలెను, కొత్త విరాగా అన్ని మిషనులు,
కొత్త విరాగా అన్ని మిషనులు గొప్పగా పెరిగి వేగం వేకును, గొప్పగా పెరిగి వేగం వేకును, మన విచారము కూడదు నీకు, మహిమ తలంబులే కావలెను.
కొత్త విషయము లేనిదే ఈ కొత్త మిషన్ ఎందుకు రావలను అని అయ్యగారిని అడిగితేనంట, అయ్యగారు దేవుణ్ణి అడిగితేనంట, ఈ కొత్త మిషన్ రాగానే అన్ని మిషనులు గొప్పగా పెరిగి మేఘమెక్కడానికంట. సన్నిధి పరులారా, సన్నిధి చేస్తున్నారా? సతుకులు పడుతున్నారా? సన్నిధి చేస్తున్నారా? చురుగ్గా ఉన్నారా? సన్నిధి చేసేవారు ఎలా ఉండాలంట? చురుకు కలిగి ఉండాలంట. హెబ్రీ స్త్రీలు ఎవరంట? చురుకైన వారు. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. నిర్గమకాండము 1వ అధ్యాయము 19వ వచనంలో మనం చూసినట్లయితే వాక్యాన్ని చదువుకుందాం.
అందుకు ఆ మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, వారు చురుకైన వారు.
అందుకు ఆ మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీలు వంటి వారు కాదు, వారు చురుకైన వారు. అమ్మా, బైబిల్లో అందరూ కూడా అండి సన్నిధి పరులే కనపడుతున్నారు, పురుషులే కనబడుతున్నారు. సన్నిధి స్త్రీలు ఎవరు అండి? పురుషులైన వారు బైబిల్లో కనబడితే బయట కనబడేది ఎవరు అంటే బైబిల్ మిషన్ స్త్రీలు. ఎవరు? బైబిల్ మిషన్ స్త్రీలు. ఇప్పుడు ఎవరు?
చురుకైన వారు. ఈ హెబ్రీ స్త్రీల కంట పాలిచ్చే సమయం ఉండేది కాదంట, పిల్లలు ఆడించే సమయం ఉండేది కాదంట. అండి ఎంత కష్టము అంటే, ఇందాక మనం విన్నాము కదా, కన్న తర్వాత కూడా ఏంటంటే వీళ్ళకి శ్రమే, తొక్కడము చెయ్యడము, తొక్కడము చెయ్యడము. అలాగే Bible Mission సన్నిధి పరులారా, నాగల మీద చేయి పెట్టారు, జాగ్రత్త, వెనక్కి తిరిగి చూడొద్దు. ఎన్ని చెడు తలంపుల్ని మీలోకి వచ్చినా, ఎన్ని చెడు గుణములు మీలోనికి చేరినా, ఎగిరి వచ్చినా అవన్నిటిని పక్కన పెట్టి మీరేం చెయ్యాలి? దైవ సన్నిధి చెయ్యాలి. పిల్లల్ని ఎప్పుడు ఆడించేదో ఈ యోకెబెదు, పిల్లల్ని ఎప్పుడు ఈమె ఒళ్ళో వేసుకుని మోసేకు నేర్పించిందో ఈ విద్యను బట్టే కదండి ఇశ్రాయేలు బానిసత్వం నుండి ఏం చేయబడ్డారు? విడిపించబడ్డారు. పాలు తేనెలు ప్రవహించు దేశానికి చేరుకున్నారు. నేటి దినాన్న భూలోకములో ఉండేవారులారా, మనం ఇక్కడ వారం కాదు సుమి. చాలా మంది సన్నిధి పరులే, సన్నిధి పరులు ఏం చేస్తారు? చెడగొడతారు. సన్నిధి పరుకి ఏం నేర్పించాలి? ఉందా? మిమ్మల్ని చూసి సన్నిధి చేయాలనిపించాలి, అంతేగాని సన్నిధి మానేయాలని అనిపించకూడదమ్మో. సన్నిధి పరులారా, ప్రతి సంఘములో మీరు ఎలా ఉండాలి? బలమైన వ్యక్తుల వలె ఉండాలి. సన్నిధి పరులు ఎలా ఉండాలి అండి? ఎక్కడికైనా ఎగిరి ఎల్లి చక్కబెట్టే స్థితి కలిగి ఉండాలి. ఏ పనినైనా మీరు ఎలా చెయ్యాలి? దృఢముగా చెయ్యాలి. మా నాన్నగారిని అనేవారంట జానయ్య గారు, అబ్బాయి నేను పలానా ఊరు ప్రసంగానికి వెళ్తున్నాను, నేను వచ్చే వరకు ఎక్కడే మోకరించనేవారంట. మా నాన్నగారు మోకాలు దిక్కకుండా ఆయన వచ్చే వరకు అక్కడే ఏం చేసేవారంట? మోకరించి ప్రార్థన చేసేవారంట. నేటి దినాన సన్నిధి పరులైన వారులారా, మీరు సేవకుని కొరకు ఏం చేయాలి? బలముగా ప్రార్థన చేయాలి. మీరు కనిపెట్టాలి. అక్కడ ఏ బోధ చెప్తున్నారు, ఇక్కడ ఉండి మీరు ఏం చేయాలి? చూడాలి. దేవదాసయ్య గారు ఉన్న కాలంలోనంటండి, ఒక ఆవిడ బాగా పరిచర్య చేసేదంట. ఎవరికి? దేవదాసయ్య గారికి. పక్క స్థలంలోనే మరి మీటింగ్ పెట్టారంట. తన తోటి సహోదరులు అందరూ ఎక్కడికి వెళ్తున్నారు? ఆ మీటింగ్కి వెళ్తున్నారు. ఆ రోజు ఆవిడ చకచక అన్ని పనులు చక్కబెట్టేసుకుని, అయ్యగారండి మరి ఈరోజు మీటింగ్ ఉంది కదండి, పలానా గ్రౌండ్లో నేను వెళ్తానండి అందంట. వెళ్తానంటే అయ్యగారు మరి అప్పటి వరకు ఆమెను పరిచయం చేయించుకుని అప్పుడు అన్నారంట, అమ్మ మోకరించు అన్నారంట. మీరైతే ఏం చేస్తారమ్మా చెప్పండి అమ్మా, ఏం చేస్తారు మీరు చెప్పాలి మీ అందరూ. మొన్న మీటింగ్ చూసి రావాలా, తర్వాత మోకరిస్తారు కదా. కానీ అయ్యగారి మాట అంటే మాట. మరి పెద్దలు అన్నారు, అయ్యగారి మాట కోటి వరాల మూట, అది పట్టుకుంటే పరలోకానికి బాట.
బాట కావాలి అంటే అయ్యగారి మాట తూచా తప్పకుండా చెయ్యాలి. అలా చెయ్యడానికి ఈమె సిద్ధపడి అక్కడే మోకరించిందంట. మోకరించిందంట. కానీ మనసు ఎక్కడుంది కదా? మనకి కూడా ఇక్కడే ఉంటాం, మనకెక్కడ ఉంటుంది? అదనమాట. సన్నిధి పనులు చేసేవాళ్ళ, సన్నిధి చేసేవాళ్ళారా మీరు ఎలా ఉండాలి? మనోనిదానంలో ఉండాలి. మీ మనసుకు మంచి విషయాలైనా, చెడ్డ విషయాలైనా, మీకు నచ్చిన విషయాలైనా, మీరు మెచ్చే విషయాలైనా అన్నిటిని ఏం చేయాలి? పక్కన పెట్టాలి. అదే మనోనిదానం అన్నారు దైవజనులు. అలాంటి నిదానం కలిగి ఇక్కడ మోకరించింది, కానీ ధ్యాస అంతా అక్కడ ఉంది. అప్పుడు అయ్యగారు అన్నారంట, అమ్మ మోకరించు చూడు అన్నారంట. ఇప్పుడు ఆ గ్రౌండ్లో జరిగే మీటింగ్ అంతా అండి ఎక్కడ కనపడుతుందంట? చెప్పాలి, ఎక్కడ కనపడుతుందంట అండి? ఈ కంటికి కల్లారా చూసినట్లుగా కనపడుతుందంట. ఈమె ఇంకా ఆనందంతో మోకాలు దిగుతులేదంట. ఏం కనపడుతుంది? మీటింగ్ అంతా కనపడుతుంది, జరిగే కార్యక్రమాలన్నీ కనపడుతుంది. ఇవన్నీ చూసి ఆమె మరి చక్కగా మీటింగ్ అయిపోయాక మోకాలు దిగి మళ్ళీ ఎప్పుడు మామూలుగానే ఆవిడ అయ్యగారికి పరిచయం చేస్తా ఉన్నాడు. అప్పుడు రేపు పొద్దున్నే వచ్చి రెండో ఒక ఆవిడ అంటుందంట, ఏమే నేను మీటింగ్కి వెళ్ళాను, చాలా బాగా జరిగింది అని చెప్తుందంట. మరి ఆవిడ చాలా మరి దురుసుగా ఉండేవారంట, అంటే చాలా గరానగా దేవుణ్ణి చూసేవారు కదా. మరి అలాంటి వారికి కొంచెం ఏముంటుంది అంటే శక్తి అంటే గొప్పతనం అన్నీ ఉంటాయన్నమాట. అయితే ఈవిడ కూడా నేనే చూశానులే, నువ్వు అక్కడుండి చూసావేమో, నేను ఎక్కడుండి చూశానని అంట ఇక్కడ జరిగినటువంటి సన్నివేశం అంతా కూడా ఆవిడ చెప్పడం ప్రారంభించిందంట. నేటి దినాన సన్నిధి చేసేవాళ్ళారా మీరు కూడా మీ అనుభవంలోనికి రావాలి. ఇప్పుడు ఎందుకు పెట్టారు అసలు సత్సన్నిధి ఇవన్నీ అన్నారు, మంచి సన్నిధి గురించి అన్నారు, ఇంకా కంచి గురించి అన్నారు, మొదలు చెప్పినటువంటి పరిశుద్ధుల సన్నిధి గురించి విన్నారు. ఎన్న మీరు ఏం చేయాలి? దైవజనులు అన్నారు, వినుట విశ్వాసించుట ఆజ్ఞకు
విధేయులై మనుట, వినుట విశ్వసించుట ఆజ్ఞకు విధేయులై మనుట, ఈ పనులు మూడు చేయువారి పరలోక వాస్తవ్యులగుట. యేసు ప్రభువు వచ్చుచున్న ఇదిగో వినరండి.
మరి మన బాబాయ్ గారు ఏం పెట్టారు? సేనాయి సన్నిధి. దీని పేరేంటి? సత్కరణ యోధుల సన్నిధి అండి. మరి ఈ అంశం మీద ఈ యొక్క మన బాబాయ్ గారు పెట్టారు. అసలే సత్కరణ అంటే ఏంటి? మేనస్ లేదా అంటారు కదా. ఆ మాటకు అర్థమంట మేనస్ లేదా, సన్నిధిలోకి వచ్చి నువ్వేం చేయకూడదంట, కొదేసిన గుమ్మడికాయలాగా అక్కడే కూర్చోవాలంట. 10 సార్లు అటో 10 సార్లు ఇటో తిరగకూడదంట. సన్నిధి చేసే నువ్వు ఎలా ఉండాలి అండి? గుమ్మడికాయ ఎక్కడెడితే అక్కడే ఉంటుంది కదా, ఈ స్తంభం ఎక్కడెడితే అక్కడే ఉంటుంది. మీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇది ఎక్కడో మూల నుండి తీసిన సన్నిధి అంట. సత్య సన్నిధి అంటే ఎక్కడో మూల ఉండేది. ఇప్పుడు వరకు మనం చేయలేదేమో, మనం చెందలేదేమో, మన వల్ల కాలేదేమో, మనం దేవుడిని చూడలేదేమో, మన పక్కనే ఉన్న దేవదాసయ్య గారిని చూడలేదేమో, దేవదూతలు చూడలేదేమో, భక్తులు చూడలేదేమో. దైవజనుడైన దేవదాసయ్య గారు అన్నారంట, ఇశ్రాయేలు ఎర్ర సముద్రం పాయలైనప్పుడు అంట అయ్యగారు గోడ గిల్లొచ్చారంట. ఏ గోడ అది? ఎర్ర సముద్రం గోడ. ఎలా గిల్లొచ్చారు అసలే? ఎక్కడి నుంచి గిల్లొచ్చారు? చూడండి, సన్నిధిలో ఉన్నావంటే నువ్వు కూడా పురాతనమైనటువంటి భక్తుల అనుభవం నీకేం చేస్తుంది? అనుభవము దొరుకు అన్నారు దైవజనులు. ఏం దొరుకుతుందంట? మనస్సు యేసుని కథపై మలిపి యోచించినప్పుడు మహిమ కనబడు నీకు అనుభవము దొరుకు. ఈ అనుభవం దొరకాలి అంటే నీకు కూడా అనుభవం రావాలి కదా. అందుకే ఈ సేనాయి సన్నిధి సత్కరణ శిబిరాలు. కాబట్టి ఈ సన్నిధిలోనికి వచ్చిన వారులారా, మీ అనుభవం ఏంటి? దేవదాసయ్య గారిని చూస్తున్నారా? రోజు దేవుని చూస్తున్నారా? డాక్టర్ గారు అడుగుతారేమని, రోజు మందులు వేసుకుంటున్నావా? వేసుకోకపోతే ఏం తగ్గదు? షుగర్ తగ్గదు, బీపీ తగ్గదు అండి, అన్నీ వస్తాయి కదా. అలాగే రోజు నువ్వు సన్నిధి చేయకపోతే నీకెవరు కనబడరు? దేవుడు కనబడరు, చుట్టూ ఉన్న పరిశుద్ధులు పటాలం కనబడదు. చూసారా? ఈ ఎలీషా గారు ఎవరిని చూసారంట అండి? ఎవరిని చూసారండి? ఆయన పక్కన ఉన్న గెహాజీ ఎవరిని చూశాడు? ఏంటి? ఎవరిని చూశాడు? శత్రు సైన్యాన్ని చూశాడు. ఎలీషా గారు ఎవరిని చూశారు? దేవదూతల సైన్యాన్ని చూశారు. ఏది గొప్పది? శత్రు సైన్యం గొప్పదా అండి? దేవదూతల సహవాసం గొప్పదా? మీరు లోకంలో కాసేపు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఫోను తిప్పేయడం కాదు, అయ్యగారు పుస్తకాలన్నీ ఏం చేయండి, మేక మేసినట్టు మేసేయండి. అప్పుడు ఏమవుతుంది? మీలోకి ప్రతిదీ అణువణువుని ఏం చేస్తుంది? కళ్ళకు కట్టినట్లుగా కనబడుతుంది. అదే గొప్ప సన్నిధి, అదే అనుభవ సన్నిధి నీ అనుభవంలోనికి రావడానికే ఈ రోజున ఏ మిషన్ వారికి లేనటువంటి గొప్ప ఖ్యాతిని, సన్నిధి అనే భాగ్యాన్ని మనకిచ్చారు, అందించి ఇచ్చారు. అందుకోపోవడం మన తప్ప లేక అండి మన ఇష్టమా అంటే మీ ఇష్టమే. అందుకే కదండి బాబాయ్ గారు ప్రతి సంఘంలో ఎవరు ఉండాలి? ఎవరుండాలి? సన్నిధి పరులు ఎవరై ఉండాలి చెప్ప? అప్పట్లో సన్నిధి పరులేమో ఏలియా గారు, మోషే గారు, ఇంకా యోసేపు గారు, దావీదు గారు, పౌలు గారు, పేతురు గారు, ఇలాంటి వారైతే మనము ఇప్పుడు Bible Mission కాడి మోసేవారిగా, Bible Mission అండి ముందుకు నడిపించేవారిగా మీరెవరవ్వాలి? ఈ భూలోకములో అందరికంటే యోధులు కావాలి. మోసే చేతులు పైకెత్తినప్పుడు ఏం చేయబడిందంట? యుద్ధం జయమొచ్చేదంట. ఎప్పుడైతే చేతులు దించేవాడో అప్పుడు ఆటోమేటిక్గా ఓటమి వచ్చేసాడంట. ఈ రోజున మీరు ఓడిపోయేవారా, గెలిచేవారా? ఈ సేనాయి సన్నిధి శిబిరాల ద్వారా మీరేమవ్వాలి? ఎప్పుడు ఓడిపోకూడదు సుమి. కష్టం వచ్చినా ఓడిపోవద్దు, నష్టం వచ్చినా ఓడిపోవద్దు. దైవజనుడు దేవదాసయ్య గారి గొంతుకో శ్రమ ఉండేదంట, ఒంటికో శ్రమ ఉండేదంట. ఆయన తలకిందులుగా ఏం చేసేవారంట? సన్నిధి చేసేవారంట. ఈ రోజున నువ్వెలా చెయ్యాలి? భక్తులు చూసి భక్తులుగా మారు కానీ అండి, శత్రువులు చూసి అల్లిపోయి గుడ్లెట్టేసేదానిలాగా, సన్నిధి మానేసేదానిలాగా ఉండకు. అన్ని శ్రమలు నాకే రావాలా అనుకోవద్దు. శ్రమలు ఉపకారమే కానీ అపకారం కాదు. నీ అనుభవంలోనికి వచ్చినప్పుడే ఈ సన్నిధి ఎలా ఉంటుంది? అనుభవముగా ఉంటుంది కదండి. అనుభవిస్తే తెలుస్తుంది నీకేమన్నా అంటారు కదా పెద్దలు. ఏమంటారు? అనుభవిస్తే తెలుస్తుంది. ఏమనుభవించాలి? ఇంట్లో పిల్లలు చక్కబెట్టాలి అండి, ఇంకా పిల్లల క్యారేజీలు ఎట్టాలి, ఇంకా వాకలు తొడవాలి, ఇల్లు తొడవాలి, ఆడోళ్ళ పనులు బోల్డ్ అన్నీ కదా. పాప మీ పొలం ఈ మగోళ్ళకి ఏం తెలుసు అనుకుంటాం మనం. కానీ మొన్న రేణమ్మ గారు అంటున్నారు అండి, గృహలో ఉండే సన్యాసి గొప్పోడా, ఇంట్లో ఉండే అండి గృహంలో ఉండే సన్నిధి పరురాలు గొప్పదా అన్నారు. ఎవరు గొప్పళ్ళు? గృహలో వాళ్ళకి భార్య ఉండదు, బిడ్డలు ఉండరు, కుటుంబాలు ఉండదు. అక్కడే వాళ్ళు కూర్చుని ఏం చేస్తారు అండి? దేవుని చూస్తా కూర్చుంటారు. ఆ అనుభవం గొప్పదా? ఇంట్లో పని చేసుకుని ఎప్పుడు సమయం దొరికితే అప్పుడే సన్నిధికి వెళ్ళిపోయేవారు గొప్పవారా? చెప్పండి అమ్మా. వాళ్ళు ఖాళీగా ఉన్నారులే అండి, వాళ్ళు పిలవండి. నన్ను ఎందుకు పిలుస్తున్నారు? తర్వాత తింటారు కదా ఏడుగురు పనులు.
పిలవండి అంటారు. పెద్ద సలహాలు ఇస్తాయి. మీరు కాదా సన్నిధి పరులు అండి? పెళ్లి కుమార్తెలు మేమమ్మాయని అయ్యగారు పాడారు కదేమని. నా సమయం ఇంకా అయిపో వస్తుంది అనుకుంటున్నాను. మరి అయ్యగారు పిలిస్తే నేను పలుకుమని అండి ముగించేస్తానే. మరి అందుకే పాడుకుందాం. పెళ్లి కుమార్తెలు మేమమ్మాయని సవాలు చేస్తారు,
పెండ్లి కుమార్తెలు మేమమ్మాయని సవాలు చేస్తారు.
ఆ సన్నిధి
కాస్త చేయకపోతే చతికిల పడతారు.
ఆ
ఆ సన్నిధి కాస్త చేయకపోతే చతికిల పడతారు. చేయాలి చేయాలి దైవ సన్నిధి చేయాలి.
దైవ సన్నిధి అండి. పెళ్లి కుమార్తెలు మేమమ్మ అనకూడదంట. అలా అన్నా వాళ్ళు పెళ్లి కూతుర్లు ఎవరవుతారు అండి? నేనే పెళ్లి కూతురు, నేనే పెళ్లి కూతురు అని చెప్పుకుంటారా? ఓ మూలకెళ్ళిపోయి బాబోయ్ ఏం జరుగుతుందో, నన్ను ఏం చేస్తారు అని చెప్పేసి. అండ్ ఆ అనుభవం అంతా మనకు వచ్చింది కదా. పెళ్లి చేసుకున్న మనందరికీ ఏ అనుభవం? టెన్షన్, భయం. అందుకే మూల గదిలో ఏం చేస్తాం? కదలము, మెదలు. పెళ్లి కూతురు ఈమెనా అంటే ఈమెనా అంటే అప్పుడు నేనే కదా అని ఏం చేస్తాం? మనసును సంతోషపడతాం. కానీ మేమని చెప్పం. ఎప్పటి వరకు? ఆ స్టేజ్ మీదకి వెళ్ళే వరకు. అలాగే Bible Mission అనుభవంలోనికి వచ్చిన వారులారా, Bible Mission అనుభవం మీకు రావాలి అంటే మీరు ఎలాగుండాలి? దైవజనులు చక్కటి మాటలు మూట కట్టిచ్చారు. బుద్ధి, శక్తి, భక్తి, ముక్తి అన్నారు. ఏంటండి? బుద్ధి, శక్తి, భక్తి, ముక్తి. ముక్తి ఎవరికి కావాలి చెప్పాలి? ముంద బుద్ధి ఎవరికి కావాలి? తిండికి, బట్టకు, బసకి, శుద్ధికకు ఏ తీరికే లేదు. మనకు అన్నీ వచ్చేసేయాలండి మన ఆత్మీయ జనకలు బట్టి. అప్పట్లో ఆవకాయ పచ్చడి నాకి సేవ చేసేవారంట, సైకిల్ తొక్కుకుని సేవ చేసేవారంట. ఇవాళ బంగారము, ఎండి అండి, గొప్ప గృహాలు, గొప్ప మందిరాలు వచ్చినప్పటికీ మనం కూడా మేడెక్కేసి కూర్చుంటున్నాం కానీ సన్నిధి చేయట్లేదు. అందుకే ఇవాళ ఏమైపోయింది? సతుకులు పడిపోతుంది సన్నిధి. ఇలాంటి సతుకులు పడిపోయే సన్నిధిని ఏం చేయాలి మళ్ళీ అండి? మళ్ళీ తిరిగి మీరు ప్రారంభించాలి. మీ సంఘంలో ప్రారంభించాలి. ఒక్కొక్కరు నేర్చుకోవాలి, ఒక్కొక్కరు జ్ఞానించాలి. దైవ సన్నిధి మీలోకి ఏమైపోవాలి? ఇమిడిపోవాలి. అనువెలలా ఏమైపోవాలి? ఇమిడిపోవాలి. ఎవరికైనా అండి, ఎవరికైనా కామురులు వచ్చాయనుకోండి.
ఒంటి నట్టేసిందండి. ఏంటది? అందుకని ఏం చేయకూడదు? చప్పుడీ తినాలి కదా. అలాగే మీ ఒంటికి ఏమొచ్చేయాలి? సన్నిధి వచ్చేయాలి. మీ ఇంటికి మీ ఒంటికి సన్నిధి వచ్చేసింది అనుకో, అప్పుడు ఆటోమేటిక్గా మీలోకి ఏమొచ్చేద్ది? భక్తి, శక్తి, భుక్తి, ముక్తి వచ్చేద్ది. అప్పుడు ఎగిరి మేఘమెక్కగలం. అలాంటి వధువు కల మీ అందరికీ వచ్చి ప్రభు మీ అందరినీ సిద్ధపరిచి బలపరిచి ఆయన మహిమ రాకడకు సిద్ధపరచును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడను ప్రేమగల తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ఏదేను వనములో ఏ సన్నిధి నైనా ఆదామవ్వలు చేయలేకపోయారో ఆ దివ్య సన్నిధి మా దైవజనుడు దేవదాసయ్య గారి ద్వారా మా అందరిలో ఉండడానికి, నీ రూపం మాకు రావడానికి, మోషే కొండెక్కి కూర్చుని ఎలాగ నీ రూపాన్ని నాయన చూస్తూ ఉన్నాడు. చూడగానే నీ రూపలావణ్యములు నా రూపలావణ్యములకు అన్నారు. దేవా, నీ రూపము నా రూపముగా మారాలని ఈ సన్నిధి భూలోకానికి దించి వేశావు. నీ అంతరంగ మిషన్ని ఇక్కడికి దించి వేశావు. అధికారులను ఇచ్చావు, దేవదిగో గొప్పవారిని ఇచ్చావు, దేవ పేదవారిని ఇచ్చావు, అన్ని రకాల జాతులు కలిగినటువంటి మనుషులను నీ సన్నిధిలో కూర్చోబెట్టావు. ఈ సన్నిధే మమ్మలను కడకి నీ యొద్దకు చేర్చేది కనుక అలాంటి చురుకుదనం ఇచ్చి, అలాంటి అనుభవం ఇచ్చి నిన్ను కలుసుకునే గొప్ప స్థితి అంతస్తు మా ఎల్లరికూ అనుగ్రహించమని మా కొరకు వరుడుగా పెళ్లి కుమారుడుగా మా మధ్యకు వస్తూ సన్నిధిలో కూర్చున్న మమ్ములను తీసుకుని వెళుచున్న యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మరి అవకాశం కల్పించినటువంటి దేవదేవునికి, దైవజనుడైన దేవదాసయ్య గారికి, పరిశుద్ధులైన వారికి, అలాగే మన మిషన మరి ఎంత క్రమశిక్షణగా మరింత భక్తిగా నడిపించడానికి ఈ కాలంలో కూడా మరి సన్నిధి అనుభవాన్ని కలిగినటువంటి మన సద్గురువు మరి మిషన్ ప్రెసిడెంట్ అయ్య గారికి, మరి అధికారులందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి వందన. మరి నాతో నన్ను ప్రేమించి గౌరవించినటువంటి మరి అవకాశం కల్పించినటువంటి స్థానం అయ్య గారికి, మరి అలాగే అధ్యక్షులుగా ఉంటూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని అంతటిని జరిగిస్తున్నటువంటి సూత్రం రాజయ్య గారికి నా ప్రత్యేకమైనటువంటి వందన. మరణాతలు మరి మమ్మల్ని ఆహ్వానించి ఎంత కార్యక్రమం చేసుకోవడానికి వారి మందిరం, వారి సంఘాలను మరి ప్రోత్సహిస్తూ ఎలాగ జరిగించినటువంటి అధికార అయ్య గారి యొక్క బిడ్డలందరికీ నా ప్రత్యేకమైనటువంటి వందన. మరణాతలు మరణాత.